Hi hello welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. ఇవాళ టెన్ పట్టి శా కాటన్ శారీస్ పోచంపల్లి డిజైన్లో వచ్చాయండి. గ్రీన్ శారీ ఫస్ట్ వన్, ఓవరాల్గా పోచంపల్లి డిజైన్ ఉంటుంది. పళ్ళు and blouse. Next one black sari, same design, పళ్ళు కూడా సేమ్ ఉంటుందండి. Black one, each one four fifty rupees, free shipping. Next blue colour, each one four fifty, free shipping. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి యూట్యూబ్లో. మీరు కామెంట్ పెడుతున్నారు లైక్ చేసి ఎన్నో లైక్ అని, మీ నేమ్ కూడా మెన్షన్ చేయండి. నేను లక్కీ డ్రా టిప్లో మీ పేరు యాడ్ చేస్తాను. మీరు నేమ్ యాడ్ చేయకపోతే నేను మీది లైక్ చేసినా కూడా వేస్ట్ అవుతుంది. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ రెడ్, ఓవరాల్ శారీ మంచి రెడ్ కలరు, ప్యూర్ కాటన్స్ అండి, సూపర్గా ఉంటాయి. Last one yellow, light orange shade yellow మిక్సింగ్గా ఉన్నట్టుందండి. Quality చాలా బాగుంటాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. That's all for today. Thank you guys.